నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి వారి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. భగవంతుడు ఎప్పుడు ఎవరికి ఎలాంటి ఆశీస్సులు ఇస్తాడో తెలీదండి. ఎందుకంటే ఎక్కడో ఉత్తరప్రదేశ్‌లోని ఎక్కడో మారుమూల గ్రామంలోని చాలా చిన్న వయసులో ఉన్నటువంటి బాలుడు ఆధ్యాత్మికమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రవచనాలు చెప్పడం, అలాగే జ్యోతిష్య శాస్త్రంలో కూడా చాలా అద్భుతంగా ఎంతో పరిణితి చెందిన విధంగా చెప్పడం జరిగినవి మన భారతదేశం కోసం, ఆ రాష్ట్ర పరిస్థితుల కోసం ఎవరైనా జాతకం పట్టుకెళ్తే వాళ్ళ కోసం జరగబోయేది, జరుగుతున్నది ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా చెప్పడం. అలాగే ఎంతోమంది పాపం ఆ జాతకాలు చూపించుకొని వాళ్ళు చేసుకున్న పూజల ద్వారా కూడా ఎంతో అభివృద్ధి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే తను చెప్పినటువంటి మాటలు కూడా మనం చూసుకున్నట్లయితే మిధున రాశి వాళ్ళ కోసం సెప్టెంబర్ నెల నుంచి కూడా వాళ్ళ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు జరగబోతున్నాయట. ఆ మార్పుల కోసం ఏంటి, ఆ మార్పులు ఎలా ఉండబోతుంది ఏంటి అనేది వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఆ మిధున రాశి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మనకి మిధున రాశి కిందకు వస్తుంది. ఆ గురువుగారు మనకి నక్షత్రాల ప్రకారంగా కూడా సెప్టెంబర్ నెల నుంచి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి ఎలా ఉండబోతుంది, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంటే మనం జనరల్గా రాసుల కోసం చెప్తాం, కానీ నక్షత్రాల్లో జన్మించిన వారికి ఆయా పాదాల్లో వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేది చాలా అద్భుతమైనటువంటి విశ్లేషణ అనేది వీడియోలో ఆ గురువుగారు చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మీతో పంచుకుంటాను. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా ఖర్చుల విషయంలో విపరీతంగా ఖర్చులు అనేవి పెరగడం, దానివల్ల కుటుంబంలో కూడా కొంచెం సమస్యలు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే కొంచెం భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్ లాంటివి. మీరు ఏమాత్రం కంగారు పడవలసిన పని లేదు. మీలో ఉన్నటువంటి ప్రేమ, ఆప్యాయత, మీ బంధమే మీ జీవితంలో ఏడడుగులుగా ముందుకు ఎలా వేసిందో మీ జీవితం అంతా కూడా ఈ డెబ్బై సంవత్సరాలు కూడా మీ జీవితం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది మిధున రాశి వాళ్ళకి. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. అంటే ఒకరి కోసం ఒకరు జన్మించేరా. ఎంతమంది ఎన్ని చెప్పినా సరే నమ్మేటువంటి మనస్తత్వం మీది కాదు. ఎదుటి వారికి సహాయం చేయడం కానీ జీవితంలోని మీరు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు, కానీ ఇలాంటి కష్టాలని ఎంతో అవలోలుగా ఎదుర్కొనేటువంటి శక్తి కూడా మీకు ఆ భగవంతుడు ఎంతో ప్రాప్తిస్తాడు. అలాగే మీకు ఏది ఏ పని చేద్దామని సరే ఆ పని పూర్తయ్యే వరకు కూడా నిద్ర పట్టదు. అంత చక్కగా అయినటువంటి పని, అంత మంచి మేధస్సు. మనకి మిధున రాశి వాళ్ళు చూసుకున్నట్లయితే చాలా పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీల దగ్గర నుంచి జాబ్స్ వరకు కూడా చాలా అద్భుతమైనటువంటి కంపెనీల్లోని వీళ్ళు జాబులు చేయడం కానీ, అన్ని డిపార్ట్‌మెంట్‌ల్లో కూడా వీళ్ళుంటారు మిధున రాశి వాళ్ళు. ఎందుకంటే అత్యంత తెలివితేటలు, అలాగే చాలా అందంగా ఉండేటువంటి మనుషులు, అలాగే మనసు కూడా అంతే అందంగా ఉండేటువంటి గొప్ప మనుషులని మనం చెప్పడం జరిగిందండి. అలాగే మృగశిర నక్షత్రం మూడు, నాలుగు పాదాల వారికి చూసుకున్నట్లయితే మాత్రం ఇంకొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరీ ముఖ్యంగా మన అనుకునే వారి చేతిలో మీరు ఎక్కువగా మోసపోతా ఉంటుంటారు. మీకు చిన్నప్పటి నుంచి మీరు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే మీ జీవితంలో మోసం అనేది చాలా ఎక్కువగా జరుగుతా ఉంటుంటది. అలాగే మీరు ఎప్పుడు కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా సోమవారం అవ్వచ్చు, మంగళవారం గాని, బుధవారం గాని ఏదో ఒక రోజు అవకాశం ఉంటే రోజు శివాలయం గుడికెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం మీ ఆరోగ్యం బావుంటుంది. మరీ ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి స్త్రీల యొక్క ఆరోగ్యం బావుంటుంది. ఆర్థిక పరిస్థితి బావుంటుంది. పిల్లల ఎడ్యుకేషన్ బావుంటుంది. మంచి మంచి ఉద్యోగాలు రావడం, ఇవన్నీ కూడా పరిస్థితులు అన్నీ కూడా చాలా చక్కగా వాళ్ళ జీవితంలో ఏదైతే నా జీవితంలో ఏటి అవ్వట్లేదు అనుకున్నటువంటి నెగెటివ్ పాయింట్లు ఏదైతే ఉన్నాయో, ఇక్కడి నుంచి ప్రతీది కూడా సెప్టెంబర్ నెల నుంచి కూడా పాజిటివ్‌గా జీవితం అనేది చాలా అద్భుతంగా ముందుకు సాగే అవకాశం ఉందని చెప్పి తెలియజేయడం జరిగిందండి. అలాగే ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు మన అనుకునే వారవ్వచ్చు, అది రక్త సంబంధం అవ్వచ్చు, బంధువులవ్వచ్చు, స్నేహితులవ్వచ్చు. వీళ్ళ ద్వారా మనకి మోసం, అలాగే నమ్మక ద్రోహం అంటే ఈ అది ఎంత నమ్మక ద్రోహం అంటే అంత నమ్మక ద్రోహం కూడా జరిగే అవకాశం ఉంటుంది. మన కలలో కూడా ఊహించినటువంటి దెబ్బలు మనకి తగిలే అవకాశం ఉంటుంది. అంటే మనం ఆ డబ్బు కోల్పోవచ్చు, మనశ్శాంతి కోల్పోవచ్చు, మన జీవితాన్ని కూడా ఒక్కోసారి కోల్పోయేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతుంటాయి. అదంతా కూడా ఒక నమ్మక ద్రోహం వల్ల. ఎందుకంటే మనం అంటే గిట్టదు, మనం అంటే ఏడుపు, మనం అంటే నరఘోష, మనం అంటే నరదృష్టి. ఇవన్నీ కూడా నా జీవితంలో నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? అంటే ఒక సముద్రంలోని చుట్టూ సముద్రం మధ్యలో మనం ఉన్నట్టుగా మన జీవితం అనేది ఎడారి జీవితం అయిపోయినట్టుగా ఎప్పుడు కూడా ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి అనిపిస్తూ ఉంటది. కానీ మనకి సెప్టెంబర్ నెల నుంచి కూడా ఒక జీవితం అనేది అద్భుతంగా మారే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రాల పిల్లల ఎడ్యుకేషన్ అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే మరీ ముఖ్యంగా మంచి మంచి ఉద్యోగ అవకాశాలు గానీ, లేదంటే ఆర్థిక పరిస్థితి గానీ, మీ ఆర్థిక పరిస్థితి చిన్న భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా టీ కప్పుల తుఫాన్లాగా ఎగిరిపోయి మీ జీవితం కూడా అన్యోన్యంగా ఉండే అవకాశం ఉంటుంది. ఆరుద్ర నక్షత్రాల అవకాశం ఉన్నంత వరకు కూడా దుర్గాదేవిని నామస్మరణ చేసుకోవడం, అలాగే ఇంట్లో కూడా ఎప్పుడు కూడా నిత్యం కూడా పూజ చేసుకోవడం, అలాగే దీపధూప నైవేద్యాలు ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా ముందుకు సాగే అవకాశం ఉంది. ఖర్చులు ఏవైతే మీరు ఎక్కువగా పెట్టాలనుకుంటున్నారో ఖర్చులనేవి తగ్గించుకోగలుగుతారు. దుబారా ఖర్చులనేవి చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవి తగ్గించుకోగలుగుతారు. మన అలవాట్లను కూడా మనం మార్చుకోగలుగుతాం. మరీ ముఖ్యంగా ధూమపానం, మద్యపానం ఇవి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి వాటి నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది.
ఆరోగ్యం, మరి ముఖ్యంగా ఆర్థిక పరిస్థితులు, అలాగే పిల్లల ఎడ్యుకేషన్, వివాహ సంబంధాలు అన్నీ కూడా చాలా చక్కగా జరిగి ముందుకు కదిలే అవకాశం ఉంటుంది సెప్టెంబర్ నెల నుంచి. అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో మనకు జరిగే మోసం ఏదైతే ఉందో ఆ మోసాన్ని మనం ముందుగానే పసిగట్టగలగా ఒక సిక్స్త్ సెన్స్ అనేది ఒక అద్భుతమైన భగవంతుడు ఇచ్చినట్టు గాడ్ గిఫ్ట్ అనుకోవచ్చు. పునర్వసు నక్షత్రం వాళ్ళు అంత సర్వసాధారణంగా మనం వాళ్ళని మోసం చేయలేము, ఏమార్చలేము, అబద్ధాలు కూడా వీరితో చెప్పలేము. ప్రతీది కూడా చాలా ఈజీగా మనం ఏం మాట్లాడినా సరే మనం అబద్ధం మాట్లాడుతున్నావా, నిజం మాట్లాడుతున్నావా, లేదంటే మనం ఏంటి మంచా చెడా, స్నేహితులను కూడా వీళ్ళు ఎంచుకోవడంలో కూడా చాలా పరిణితిగా ఎంచుకుంటారు. ఎందుకంటే ఎవరు మన వీళ్ళ జీవితంలో తగిలినటువంటి దెబ్బలు మామూలు విషయం కాదు. చాలా విషయాలు చాలా మోసం జరిగి ఎవరు ఏంటి, ఎలాంటి వారు, ఎలా ఎవరి ముందు ఎలాంటి రంగులు మారుస్తారు, అలాగే మన ముందు చాలా చక్కగా మాట్లాడి మన వెనకాతల నొసటితోటి వెక్కిరించేటువంటి మనుషులు ఎవరు, ఇవి అన్నీ కూడా వీళ్ళకి తెలుసు. కానీ ఇవేవి కూడా తెలియనట్టుగా నటిస్తారు పునర్వసు నక్షత్రం వాళ్ళు. అన్నీ తెలుస్తుంటాయి, అన్నీ గమనిస్తూ ఉంటుంటారు. ఆ అవకాశాన్ని బట్టి, అవసరం టైంని బట్టి వీళ్ళు మారి సరే టైంలో దెబ్బ కొట్టే విధంగా మాట్లాడేటువంటి ఒక గొప్ప నైపుణ్యం ఉండగల వారు మనం పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాలు వారు. మరి వీరికి ఖర్చుల విషయంలో కొంచెం దుబారా అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కొంచెం ఖర్చులు అనేవి తగ్గించుకోవాలి. అలాగే అలవాటు ఏవైతే మద్యపానం కానీ, లేదంటే కొంచెం జూదాల విషయంలో కానీ చాలా జాగ్రత్తలు అనేవి చాలా అవసరం అని చెప్తున్నారు. ఎందుకంటే మన జీవితంతో పాటు మన వెనకాతలు ఉన్నటువంటి కుటుంబం అంతా కూడా ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటి నుంచి మీరు దూరంగా ఉండండి. చాలా అంటే చాలా డబ్బు మోసపోయే అవకాశం మిధున రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు ఎలా అంటే ఎంత ఖర్చులు తగ్గించుకుని ఎలాంటి చెడు అలవాట్లకి వెళ్ళకుండా మీరు ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా మీ జీవితాన్ని అన్యోన్యంగా, అద్భుతంగా, చాలా ఇష్టంగా భార్యాభర్తలు కూడా ప్రేమతో మీరు ఉన్నట్లయితే మాత్రం ఇటు పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటుంది, పిల్లల ఆరోగ్యం బాగుంటుంది, పిల్లలకి మంచి మంచి సంబంధాలు రావడం, మంచి ఉద్యోగ అవకాశాలు, మీ ఆర్థిక పరిస్థితి అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మీరు ఈ అవకాశం ఉన్నంత వరకు కూడా పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల వరకు వినాయకుడి గుడికి వెళ్ళండి, వినాయకుడిని దర్శనం చేసుకోండి. అవకాశం ఉన్నంత వరకు కూడా రోజు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకోవడం కానీ, పూజలు చేసుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి జీవితం. చిన్న చిన్న గండాలు ఉంటాయి, గండాల నుంచి కూడా మనం బయటపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన జీవితం ఎనభై సంవత్సరాల వరకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి ఏ కష్టము కూడా రాకుండా ఆ భగవంతుడు, ఆ వినాయకుడు మనం చాలా చల్లగా చూసుకుంటాడు. అందుకే పునర్వసు నక్షత్రం వాళ్ళకి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవసరానికి డబ్బు చేతికి అందడం కానీ, అవసరానికి పనులు పూర్తవడం కానీ ఇది ఒక గొప్ప వరం అనేది కూడా చెప్పడం జరిగింది. ఇంకా చాలా అంటే చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను మీ Dilip. Please please subscribe my channel. జై శ్రీరామ్.